మెట్రో ఉదయం గ్రూప్ మీడియా CMD BLN సారథ్యంలో మెట్రో ఉదయం తన 13 సంవత్సరాల ప్రస్థానాన్ని విజయవంతంగా ముగించుకొని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజా మన్ననలు పొంది ముందుకు పోతున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం.
మెట్రో ఉదయం మీడియా గ్రూప్లోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలు మనందరి కోసం. మెట్రో ఉదయం గ్రూప్ మీడియా CMD BLN సారథ్యంలో నిస్వార్థమైన నిజాయితీ గల జర్నలిజం మెట్రో ఉదయం గ్రూప్ లక్ష్యం. నమ్మకమైన నాణ్యమైన వార్తలు ప్రజలకు నిత్యం అందిస్తున్న మీడియా మెట్రో ఉదయం.
మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. భారత ప్రభుత్వం మరియు మాల్దీవ్స్ రిపబ్లిక్ మధ్య నిబంధన యొక్క భాగంగా
డిటివి న్యూస్ కి స్వాగతం. విశాఖ సెంట్రల్ జైలు వివాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. జైల్లో ఖైదీల వద్ద సెల్ ఫోన్లు, గంజాయిని అధికారులు.
నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. 8 రోజుల పాటు వైభవంగా కొనసాగిన సరస్వతి పుష్కరాలు.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ రంగాల్లో దూసుకుపోతున్న నెట్వర్క్ సంస్థ మెట్రో ఉదయం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అత్యధిక విలేకరులు కలిగిన నెట్వర్క్ సంస్థ మెట్రో ఉదయం. సామాన్య వ్యక్తి నుంచి సంపన్న వర్గాల వరకు అందరి ఆశాజ్యోతి మెట్రో ఉదయం. మీడియా రంగంలో అడుగుపెట్టి 13 సంవత్సరాలుగా ప్రజలు, అధికారులు, రాజకీయ నాయకులు, మేధావులు, సామాజికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, సమాజంలోని అన్ని వర్గాల మన్ననలు పొందిన సంస్థ మెట్రో ఉదయం. మీడియా రంగంలో ఎలాంటి తలవంపులు లేకుండా నిబద్ధతతో మంచి గుర్తింపుతో రాకెట్లా ముందుకు దూసుకుపోతున్న సంస్థ మెట్రో ఉదయం. గౌరవ చైర్మన్ నుంచి రాష్ట్రాలు, జిల్లాల, నియోజకవర్గాల, మండలాల్లో అనుభవం కలిగిన విలేకరులు కలిగిన సంస్థ మెట్రో ఉదయం. ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తున్న సంస్థ మెట్రో ఉదయం. కార్పొరేట్ స్థాయిలో 2 రాష్ట్రాల సెంట్రల్ కార్యాలయం, తెలంగాణ అడ్మినిస్ట్రేషన్, వరంగల్ ప్రాంతీయ కార్యాలయాలు కలిగిన అతిపెద్ద సంస్థ మెట్రో ఉదయం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అర్హతలు, గొప్ప విజయాలు, ఎన్నో సంతృప్తికర అంశాలు మెట్రో ఉదయం మీడియా గ్రూపు స్వంతం. లాభాపేక్ష లేకుండా సామాజిక బాధ్యతే లక్ష్యంగా పనిచేస్తూ ఎందరో నిరుద్యోగులకు ఉపాధిని ఇస్తూ వారి కుటుంబాలకు అండగా ఉంటూ ముందుకు దూసుకుపోతున్న ఏకైక నెట్వర్క్ కలిగిన సంస్థ మెట్రో ఉదయం గ్రూప్ మీడియా అని సగర్వంగా చెప్పుకోవాలి. ఇంకా నూతన టెక్నాలజీని వాడుకుంటూ ప్రజలకు మెరుగైన జర్నలిజంను అందించాలనే లక్ష్యంతో మెట్రో ఉదయం గ్రూప్ కృషి చేస్తుంది. మే 31వ తేదీన హైదరాబాద్లో తెలంగాణ కార్యాలయం ప్రారంభోత్సవం. జూన్ 9వ తేదీన మెట్రో ఉదయం 13వ వార్షికోత్సవం. ధన్యవాదాలతో deputy chairman, metro Udayam group electronic media India.